హాయ్ అండి అందరికీ. ముందుగా welcome to MaturiLifestyle. నేను మీ ప్రియ. ఈరోజు మన స్పెషల్ వచ్చి ఏంటంటే ఆలు క్యాప్సికమ్ చోలే. సో మిక్స్డ్ కర్రీ చేసుకుందాం. సో ముందుగా ఏంటంటే కుక్కర్ తీసుకుని దాంట్లో బంగాళదుంప ముక్కలు అలాగే చోలేని నేను నైట్ నానబెట్టి తీసుకున్నానండి. సో కుక్కర్లో వేసుకుని తగిన వాటర్ పోసుకుని ఒక త్రీ టు టూ విజిల్స్ రప్పించుకొని సరిపోతుంది. ఇప్పుడు ఏంటంటే నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ హీట్ అయ్యాక మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాక కరివేపాకు, పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిపోవాలండి. సో అవి ఫ్రై చేసుకున్నాక ఒక మీడియం సైజ్ మూడు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని అవి వేసుకున్నాక ఉల్లిపాయలు పోపులు బాగా మిక్స్ చేసుకున్నాక ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలండి. సో ఈ ఉల్లిపాయ టమాటా బాగా ఫ్రై అయిపోయాక నెక్స్ట్ ఏంటంటే క్యాప్సికమ్ని మరీ పెద్దవి కాదు మరీ చిన్నవి కాదు మీడియంగా కట్ చేసుకుని వేసుకోండి. ఈ చెన ఆలు కూడా బాయిల్డే కాబట్టి సో దానివల్ల ప్రాబ్లం లేదు. నెక్స్ట్ ఏంటంటే క్యాప్సికమ్ని బాగా ఫ్రై అవనివ్వాలి. ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యాక సాల్ట్ పసుపు వేసుకున్నాక ఇంకొకసారి ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఏంటంటే సగం పొటాటోనేమో స్మాష్ చేసేసుకోండి, సగం ఏమో ముక్కల కింద వేసేసుకోండి. సో ఈ పొటాటో కూడా ఒక్క రెండు నిమిషాలు క్యాప్సికంలో మగ్గించుకున్నాక ఈ చోలే ఉన్నాయి కదండి, సో ఇవి కూడా అందులో వేసేసుకోండి. చోలే అనేది బాగా మెత్తగా పెట్టదండి కుక్కర్. ఏంటంటే మీడియం సైజ్గా జస్ట్ బఠానీలా ఉంటేనే బాగుంటుంది తినడానికి, మరీ పేస్ట్ చేసేసుకున్నా బాగోదు. సో నెక్స్ట్ ఏంటంటే ఇవన్నీ ఫ్రై చేసేసుకోవాలండి. మనం పసుపుని ఉప్పు వేసుకున్నాం కదా, సో సరిపోతుందో లేదో ఒకసారి చూసుకుని కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోండి. ఇంకొకసారి బాగా కలుపుకున్నాక కొన్ని వాటర్ వేసుకున్నాక దాంట్లో చిన్నదే కారం వేయండి. మేమైతే ఎక్కువ తినాం, మీకు కావాలంటే ఎక్కువ వేసుకోండి. సో కారం వేసుకున్నాక ఇంకొకసారి బాగా కలుపుకోండి. So capsicum hundred percent cook అయిపోయేదాకా సిమ్లో పెట్టుకుని కలుపుకుంటే అంతేనండి, మనకి మిక్స్డ్ కర్రీ రెడీ అయిపోయినట్టే. సో ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకుని సర్వ్ చేసేసుకుని పైన కొత్తిమీర వేసుకుని తినేయడమే. వేడివేడి రైస్లో నూనె వేసుకుని ఈ కర్రీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అండ్ చపాతీలో కూడా సూపర్ అల్టిమేట్ కాంబినేషన్. ఒకసారి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.